హలో అండి, welcome to ISHI GARDEN. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ప్రీవియస్ వీడియోస్కి వచ్చిన కామెంట్స్కి ఆన్సర్ అయితే ఇవ్వబోతున్నాను, సొల్యూషన్ చూపించబోతున్నాను. ఏంటంటే మేము నర్సరీ నుంచి గులాబీ మొక్కలు తీసుకొచ్చి 4 మంత్స్ అవుతున్నాయండి. అయినా సరే పూలు రావట్లేదు అని చెప్పి అంటున్నారు. అండ్ చాలామంది ఫ్లవరింగ్ సరిగా లేదని చెప్పి కమెంట్ చేస్తున్నారు. సో అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వస్తుందనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి దాని సొల్యూషన్ కూడా మీకు చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్కిప్ చేయకుండా మీరు చూస్తే నేను చెప్పిన ఈ సొల్యూషన్ ఏదైతే ఉందో అది మీకు 100% వర్క్ అవుతుంది. మీరు స్కిప్ చేస్తూ చూసారనుకోండి, సమ్ వర్డ్స్ ఇంపార్టెంట్వి మిస్ అయిపోతారు. అప్పుడు నేను చెప్పిన fertilizer మీరు యూజ్ చేసిన మంచి రిజల్ట్స్ అనేది ఎక్కువగా చూడలేరు, చాలా తక్కువగా వస్తుంది. కాబట్టి మీరు మంచి రిజల్ట్స్ చూడాలి అనుకుంటే 1 మినిట్ లేట్ అయినా కంప్లీట్గా చూడండి. అండ్ వీడియోలోనికి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. ఫస్ట్ మన గులాబీ మొక్కలు పూలు పూయకుండా ఉండిపోవడానికి కారణం ఏంటో, ఆ సమస్య ఏంటో తెలుసుకుందాము. మన గులాబీ మొక్కలకు మనం ఎన్ని ఫర్టిలైజర్స్ ఇచ్చినా పూలు పెద్ద సైజులో పూయకుండా, అసలు పూలే రాకుండా ఉండిపోవడానికి మొదటి కారణం ఏంటంటే సాయిల్ భాగం గట్టిగా అయిపోవడం అనమాట. సాయిల్ భాగం గట్టిగా ఉండడం వల్ల వేరు వ్యవస్థ హెల్దీగా పెరగకుండా ఆగిపోతుంది. ఆ వేరు వ్యవస్థ హెల్దీగా లేకపోతే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ అనేవి వేరు వ్యవస్థ నుంచే కదా మొత్తం ప్లాంట్కి అందుతాయి. సో వేరు వ్యవస్థ హెల్దీగా లేకపోవడం వలన మనం ఎంత మంచి మంచి ఫర్టిలైజర్స్ ఇచ్చినా సరే ప్లాంట్లో గ్రోత్ అనేది కానివ్వండి, ఫ్లవరింగ్ అనేది కానీ మనం చూడలేము. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి, మట్టి గట్టిగా అయిపోవడం వల్ల రూట్స్ పెరగవన్నమాట. రూట్స్ పెరగకపోవడం వల్ల మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ ఏవి ప్లాంట్కి అందట్లేదు, అందువల్లనే పూలు సరిగ్గా రావట్లేదు, పూలు పూయట్లేదు అనమాట. ఇప్పుడు దీనికి మనం fertilizer ఇద్దాము. అందుకోసం అని చెప్పి fertilizer ఇవ్వడానికి మొక్కను ప్రిపేర్ చేశాను. అంటే ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన పూలను కట్ చేసేసాను. ముదిరిపోయిన ఆకులు కూడా క్లీన్ చేసేసాను. ఎందుకంటే ముదిరిపోయిన ఆకులు తీసేస్తే అక్కడి నుంచి కొత్త చిగుర్లు వస్తాయి. అలా కాకుండా మనం ముదిరిపోయిన ఆకులు అలా ఉంచేస్తే కొత్త చిగుర్లు రావు. కొత్త చిగుర్లు వస్తేనే కదా కొత్తగా మొగ్గలు వస్తాయి, పూలు బాగా పూస్తాయి అన్నమాట. ముదిరిపోయిన ఆకులు మొక్కకు ఉండడం వలన ఎటువంటి ప్రయోజనము ఉండదండి. అంతేకాకుండా అక్కడ నుంచి వచ్చే కొత్త చిగుర్లకు వెళ్ళవలసిన ఎనర్జీని ఈ ముదిరిపోయిన ఆకులు తీసేసుకుంటాయి అన్నమాట. సో అప్పుడు కొత్తగా స్టార్ట్ అయ్యే కొమ్మలకు, చిగుర్లకు సరైన ఎనర్జీ లేకుండా, పోషకాలు లేకుండా అవి పాడైపోతాయి అన్నమాట. మంచిగా గ్రో అవ్వవు అనమాట. అదే మనం ముదిరిపోయిన ఆకులను అక్కడ తీసేసామనుకోండి, అప్పుడు ఈ ఎనర్జీ అంతా అవి తీసుకొని చాలా హెల్దీగా పెద్దగా పెరిగి బోలెడన్ని మొగ్గలు వస్తాయి, పూలు చాలా బాగా పూస్తాయి. చూసారు కదా, ఈ వేస్ట్ అంతా ఈ రెండు మొక్కల నుంచి తీసాను.
ఇలా పాడైపోయిన పూలను కట్ చేశాను కదండి, దాన్ని అలానే వదిలేసాను అనుకోండి, అక్కడి నుంచి డైబ్యాక్ ఇన్ఫెక్షన్ వస్తుంది. అది ఎలా ఉంటుందో మీకు వీడియోలో ముందు చూపిస్తాను. అయితే ఆ ఇన్ఫెక్షన్ రాకుండా ఏం చేయాలో సొల్యూషన్ అయితే మీకు చూపిస్తున్నాను. చూసారా, ఇది సాఫ్ ఫంగిసైడ్ అండి. నేను సాఫ్ ఫంగిసైడే ఎక్కువగా యూజ్ చేశాను, వేరే ఫంగిసైడ్స్ ఏమీ యూజ్ చేయలేదు. సో మీ దగ్గర ఏ ఫంగిసైడ్ ఉన్నా యూజ్ చేయండి. అయితే చూసారా కలర్ ఎలా ఉందో. దీన్ని నేను ఒక హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. తర్వాత కలబంద ఆకును తీసుకున్నానండి. మనం కలబంద ఆకును కట్ చేసినప్పుడు అక్కడి నుంచి ఎల్లో కలర్లో ఒక జెల్ లాంటిది ఫామ్ అవుతుంది. అది విషపూరితమైనది కాబట్టి మనం వెంటనే యూజ్ చేయకూడదు. ఇలా మాడిపోయేలాగా పక్కన పెట్టుకోవాలి కొన్ని రోజులు, అంటే 2 రోజులు 3 రోజులు పక్కన పెట్టేస్తే సరిపోతుంది. నేను ఎప్పుడు అలా పక్కన పెట్టి ఉంచుతాను, ఎక్కువ మొక్కలకి యూజ్ చేస్తాను కదా అందువల్ల. తర్వాత చూసారా, అందులో వైట్ కలర్ జెల్ తీసుకుని దాన్ని ఈ ఫంగిసైడ్లో యాడ్ చేసి కంప్లీట్గా మిక్స్ చేస్తే చక్కగా అది జెల్లా కనిపిస్తుంది. ఈ కలబందలో యాంటీవైరల్, యాంటీ ఫంగల్ లక్షణాలు పుష్కలంగా ఉంటాయండి. సో ఈ మిశ్రమాన్ని మనం ఎక్కడైతే ఫ్లవర్స్ కట్ చేసామో లేదా కొమ్మలు కట్ చేస్తుంటాం కదా, ఆ భాగంలో అప్లై చేసామనుకోండి, అక్కడ నుంచి డైబ్యాక్ ఇన్ఫెక్షన్ రాకుండా కంట్రోల్ చేస్తుందన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మీరు కట్ చేసిన ప్రతి చోట అప్లై చేసేయండి. తర్వాత ఇప్పుడు fertilizer తయారు చేసేసుకుందామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది హుమిక్ యాసిడ్ అంటారు దీన్ని. యాసిడ్ అనగానే మనం కెమికల్ అనుకుంటాము, కానీ ఇది కెమికల్ కాదండి, 100% ఆర్గానిక్. బొగ్గు గనుల నుండి బొగ్గును తీస్తారు కదండి, అంటే భూమి లోపలికి తవ్వి, అంటే తవ్వకాలు జరిపి బొగ్గు తీస్తారు కదా, సేమ్ అదే విధంగా ఇది కూడా ఒక సేంద్రియ పదార్థము. భూమి లోపల పొరలను తవ్వి ఈ హుమిక్ యాసిడ్ని తీసుకుంటారు. ఇది ఆన్లైన్లో అవైలబుల్ ఉంటుందండి, ఫ్లిప్కార్ట్, అమెజాన్లో. అయితే మనం తీసుకున్నప్పుడు ఎక్స్పైరీ డేట్ని కన్ఫర్మ్గా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే లాస్ట్ టైం నేను తీసుకున్నప్పుడు ఎక్స్పైరీ డేట్ అయిపోయింది, అది నాకు పంపించేశారు. రిటర్న్ చేయడానికి అసలు ఎన్ని ఇబ్బందులు పెట్టారో, చివరికి రిటర్న్ అవ్వలేదు. అందుకోసమే మీకు చెప్తున్నాను, ఎక్స్పైరీ డేట్ చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం fertilizer తయారు చేసుకోవడానికి 1 లీటర్ వాటర్ బాటిల్ తీసుకుంటున్నాను. ఇందులో మనం హ్యూమిక్ యాసిడ్ని 1 టీ స్పూన్ అంతా యాడ్ చేయాలి. ఆ తర్వాత ఫుల్గా వాటర్తో నింపేయాలి. చూడండి, వాటర్ వేస్తుంటేనే అది వాటర్లో కలిసిపోతుంది, చక్కగా మెల్ట్ అయిపోతుంది అనమాట. ప్రత్యేకించి స్టిక్తో కలపాల్సిన అవసరం లేకుండానే కలర్ చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. అయితే మన fertilizer ప్లాంట్కి ఇచ్చే ముందు కన్ఫర్మ్గా స్టిక్తో కలిపి ఇవ్వడం మంచిదండి. మీకు డైబ్యాక్ ఇన్ఫెక్షన్ ఎలా ఉంటుందో చూపిస్తానని చెప్పాను కదండి. మన గార్డెన్లో రీసెంట్గా అన్ని గులాబీ మొక్కలకు ఆకులు తీసేసానండి, కొత్తగా చిగుర్లు వస్తాయని, వర్షాలు బాగా పడుతున్నాయి కదా అని చెప్పి. అయితే వర్షాలు బాగా పడుతున్నాయి, కొత్త చిగుర్లు వస్తున్నాయి.
ఒకరోజు అబ్జర్వ్ చేస్తూ ఉంటే ఇలా బ్లాక్గా అయిపోయింది. ఎందుకు ఇలా అయిపోయింది అని అంటే, నేను ఇంతకుముందు మీకు చూపించిన ఫంగిసైడ్ అప్లై చేసిన తర్వాత వర్షాలు వచ్చినాయి. వర్షం పడినప్పుడు ఆ ఫంగిసైడ్ అక్కడి నుంచి పోయిందనమాట. సో అక్కడి నుంచి ఫంగస్ అటాక్ అయ్యి మొక్క ఇలా నల్లగా మాడిపోతూ వస్తుంది. అలా మనం చూడకపోతే చూసారా ఎంత పెద్ద కొమ్మ మాడిపోయిందో. సో అలా మొక్క మొత్తం మాడిపోయి చనిపోతుంది అనమాట. అందుకోసమే మనం కట్ చేసిన వెంటనే ఇంతకు ముందు మీకు చూపించిన ఫంగిసైడ్ని అప్లై చేస్తూ ఉండాలి. కన్ఫర్మ్గా మీరు ఎప్పుడూ ప్రూనింగ్ చేసినా ఫంగిసైడ్ని అప్లై చేస్తూ ఉండండి. మీకు ఇంతకుముందు చెప్పాను కదండి, మన గార్డెన్లో అన్ని గులాబీ మొక్కల ఆకులను రిమూవ్ చేసేసానని, చిగుర్లు స్టార్ట్ అవుతాయని చెప్పి. చూసారా ఎంత చక్కగా చిగుర్లు స్టార్ట్ అయినాయో, చిన్న చిన్న మొగ్గలు కూడా స్టార్ట్ అయినవి. ఈ ప్లాంట్ ముందు ఎలా ఉండేదో ఈ వీడియో లాస్ట్లో చూపిస్తాను. వైట్ గులాబీ అండి, చాలా పెద్ద పెద్ద పూలు వస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ విధంగా fertilizer ఇచ్చేటప్పుడు సాయిల్ని నీట్గా చేసుకోవాలి. గడ్డి మొక్కలు పిచ్చి మొక్కలు లేకుండా క్లియర్ చేసుకుని మనం fertilizer ఇవ్వాలి. కొంచెంగా ఇస్తే సరిపోతుంది, ఎక్కువగా ఇవ్వాల్సిన అవసరం లేదు. గులాబీ మొక్కలకు మనం అస్తమానం ఫర్టిలైజర్స్ ఇస్తూనే ఉండాలండి, ఫుడ్ అనేది పెడుతూనే ఉండాలి. ఎక్కువగా ఫుడ్ తీసుకుంటాయి ఈ రోజ్ ప్లాంట్స్, కాబట్టి మనం వీక్లీ వన్స్ కన్ఫర్మ్గా ఫుడ్ అనేది ప్లాంట్స్కి ఇవ్వాలి. ఈ హుమిక్ యాసిడ్ని మనం ప్లాంట్స్కి ఇవ్వడం వలన మట్టి భాగం లూజ్గా అవుతుందండి. అప్పుడు వేరు వ్యవస్థ చాలా స్పీడ్గా గ్రో అవుతుంది. మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ చాలా స్పీడ్గా వేరు వ్యవస్థ తీసుకొని అది ఆరోగ్యంగా ఉండి ప్లాంట్ మొత్తానికి అందజేస్తుంది అనమాట. ఈ 1 లీటర్ లిక్విడ్ fertilizer ఎన్ని ప్లాంట్స్కి వస్తాయో మీకు చూపిస్తాను. కొంచెంగా ఇస్తే సరిపోతుంది అనమాట. మనం ఇన్ని రకాల ఫర్టిలైజర్స్ ప్లాంట్స్కి ఇస్తున్నాం కదండి, వీటన్నింటికి మంచి రిజల్ట్స్ మనం చూడగలగాలి అని అంటే మనం నర్సరీ నుంచి గులాబీ మొక్కను తీసుకుని వచ్చిన తర్వాత రీపాట్ చేస్తాం కదండి, అప్పుడే ఒక మంచి మట్టి మిశ్రమాన్ని తయారు చేసి అందులో రీపాట్ చేయాలి. అలా మంచి మట్టి మిశ్రమంలో రీపాట్ చేసినప్పుడే ఇలా మీరు వీడియోలో చూస్తున్నటువంటి మంచి మంచి రిజల్ట్స్ అయితే 100% మీరు చూడగలుగుతారు. అలా కాకుండా ఏదో ఒక మట్టి మిశ్రమంలో మీరు రీపాట్ చేస్తారనుకోండి, వీడియోలో మీరు చూస్తున్నటువంటి ఈ మంచి రిజల్ట్స్ అనేవి మీ ప్లాంట్స్లో మీరు చూడలేకపోతారండి. అందుకోసమే చెప్తున్నాను, మంచి మట్టి మిశ్రమంలో మీరు ప్లాంట్ని రీపోర్ట్ చేయండి. దానికోసం మన ఛానల్లో నర్సరీ నుంచి తీసుకొచ్చిన గులాబీ మొక్కను ఏ విధంగా రీపోర్ట్ చేయాలి అనే దాని గురించి ఒక మంచి వీడియో పోస్ట్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి. లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూసారు కదండి, ఈ ప్లాంట్ని మీకు చూపించేటప్పుడు సాయిల్ భాగంలో మట్టి తీసి చూపించాను చేత్తో ఎలా ఉందంటే టీ పౌడర్లా ఉంది కదా. సో అంత చక్కగా మారుతుందనమాట ఈ హుమిక్ యాసిడ్ని మన ప్లాంట్స్కి ఇవ్వడం వల్ల. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ గార్డెన్లో మీ ప్లాంట్స్ కూడా చక్కగా గ్రోత్ అయితే కనిపిస్తాయి. చూసారా చిన్న చిన్న పాట్స్లోనే ఎన్నెన్ని కొమ్మలు వస్తున్నాయో, మొగ్గలు చిగుర్లు, ఎంత హెల్తీగా నా ప్లాంట్స్ మీకు చూపించగలుగుతున్నాను. సో దానికి ఇలాంటి మంచి మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇస్తూనే ఉంటానండి. సో నేను చేసిన తర్వాత మంచి రిజల్ట్స్ వచ్చిన తర్వాతనే మీకు నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి, మీ గార్డెన్లో కూడా మంచి రిజల్ట్స్ అయితే కన్ఫర్మ్గా చూడగలుగుతారు. చూసారు కదండి, ఈ లిక్విడ్ fertilizer నేను 1 లీటర్ బాటిల్లో కలిపాను. మీ ఎదురుగా 4 మొక్కలకు ఆల్రెడీ ఇచ్చేసాను. ఇప్పుడు 5వ మొక్కకు కూడా ఇచ్చేస్తున్నాను. ఇచ్చిన తర్వాత ఇంకా లిక్విడ్ fertilizer మిగిలింది, ఇంకా 2 ప్లాంట్స్ వరకు ఇవ్వచ్చు. సో ఈ కొంచెం fertilizer చాలండి, వాటర్లో మిక్స్ చేసి ఇన్ని మొక్కలకి ఇవ్వచ్చు. మంచి రిజల్ట్స్ అయితే మీరు కన్ఫర్మ్గా మీ గార్డెన్లో మీరు చూడగలుగుతారు. తప్పకుండా ట్రై చేయండి, మంచి రిజల్ట్స్ వస్తాయి. వచ్చిన తర్వాత తప్పకుండా కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి. వీడియోలో fertilizer ఫస్ట్ ఇచ్చిన ప్లాంట్ని చూపించి, ఇది వైట్ గులాబీ మొక్క, చాలా పెద్ద ఫ్లవర్స్ వస్తాయి, మీకు వీడియో ఎండింగ్లో చూపిస్తానని చెప్పాను కదండి. చూడండి, ఇదేనండి ఆ ప్లాంట్. మొత్తం ఆకులన్నీ తీసేసాను, కొత్తగా చిగుళ్ళు అయితే స్టార్ట్ అయినవి. ఇప్పుడు ఫర్టిలైజర్స్ అయితే ఇస్తున్నాను. రిజల్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియో పోస్ట్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుతుందని, ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే, ఉపయోగపడుతున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి. అంతేకాకుండా ఒక మంచి కమెంట్ చేసి వెళ్ళండి. మీరు ఆ విధంగా కమెంట్ చేయడం వలన యూట్యూబ్ నా వీడియోస్ ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది. ఆ విధంగా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, అంతేకాదండి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. చివరిగా చిన్న రిక్వెస్ట్ అండి, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అప్పుడు నేను చేసిన ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు చేరుతుంది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తానండి. అంతవరకు సెలవు. Thanks for watching అండి.